Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుడు దయచేయు రక్షణ. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 17వ వచనం. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. యెహోషాపాతు కాలంలో నలుదిక్కుల శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఏమి చేయాలో తెలియని పరిస్థితులలో మనుష్యులను ఆశ్రయించక ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదని, ఏమి చేయాలో మాకు తోచడం లేదు, నీవే మా దిక్కు అని ప్రార్థించిన యెహోషాపాతుతో, ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు, నేనే మీ పక్షంగా పోరాడుదును, మీరు ఊరక నిలుచుండి నేను దయచేయు రక్షణ చూడుడి అని యెహోషాపాతును నాడు బలపరిచిన దేవుడు నేడు కూడా మన పక్షంగా ఉండి పోరాడుటకు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, సమస్యలు శోధనలు దండెత్తి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనుటకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.